జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు జరిగిన వేలం పాటల ప్రకారమే ఈ ధరలు. కోలార్లో పదహైదు కేజీల బాక్సు మూడవ రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై నూట ఇరవై, నూట నలభై, నూట అరవై, నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక్కడ రెండవ రకం కాయలు చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల ముప్పై, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల డెబ్బై, మూడు వందలు, మూడు వందల ముప్పై, మూడు వందల అరవై రూపాయల వరకు అయితే పలికాయి. ఇప్పటి వరకు జరిగిన వేలం పాటల ప్రకారం కోలార్లో నాలుగు వందలు టాప్ రేట్ అయితే పడింది. ఇంకా చాలా వరకు వేలం పాటలు జరగాల్సి ఉంది, జరుగుతూనే ఉన్నాయి. ఇంకేమైనా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే, నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి.